ఇవాళ జూలై 2023 అంటే చివరిసారిగా జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చినప్పుడు ఆయన ఇచ్చిన విద్యార్థుల సంఖ్య 42.61 లక్షలు. కానీ ఇవాళ మన చంద్రన్న ప్రభుత్వం నారా లోకేష్ గారి సారథ్యంలో 2025 జూన్ ఇవాళ మేము ఎంతమంది విద్యార్థులకు ఇస్తున్నాం? 67.27 లక్షలు. అంటే ఒక్కసారిగా 24.65 లక్షల మంది విద్యార్థులకి అదనంగా ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందంతా కేవలం 42,67,000 మందికి. కానీ ఇవాళ నారా లోకేష్ గారు చంద్రన్న సారథ్యంలో ఇస్తున్నది ఎంతమందికి? 67,27,000 మందికి. ఎంతమందికి అదనంగా ఇస్తా ఉన్నారు? 24,00,065 మంది విద్యార్థులకి అదనంగా ఇస్తా ఉన్నారు. ఇంతమంది విద్యార్థులు గతంలో మోసపోతే, కంసమామైనటువంటి జగన్ రెడ్డి చేతిలో మోసపోతే, ఇవాళ ఇంతమంది బిడ్డలకి మేము న్యాయం చేస్తూ ఉన్నాం. డబ్బుల పరంగా కూడా చూద్దాం మనం, ఎంత అదనంగా ఇవాళ చంద్రబాబు గారి ప్రభుత్వం ఇస్తా ఉందో అది కూడా చూద్దాం. జగన్మోహన్ రెడ్డి చివరి విడత అమ్మఒడి ఇచ్చినప్పుడు ఆయన ఇచ్చింది ఎంతండి? కేవలం 6,393 కోట్లు. మళ్ళీ దానిలో 853 కోట్లు కటింగ్ పెట్టి 5,540 కోట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి 2023లో. కానీ ఇవాళ మన చంద్రన్న ప్రభుత్వం 2025లో తల్లికి వందనం పేరుతో ఇవాళ ఇస్తున్న అమౌంట్ ఎంత? 10,090 కోట్లు మనం జియో విడుదల చేసి దానిలో స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి 1,345 కోట్లు. ఇది జిల్లా కలెక్టర్ల అకౌంట్లు, అది కూడా చెప్తా నేను. 8,745 కోట్ల రూపాయలు మనం నేరుగా మరి తల్లుల ఖాతాల్లో మనం జమ చేయడం జరిగింది. మీరు ఆ రకంగా మీరు చూసినట్లయితే ఏదైతే మనం అదనంగా ఈ డబ్బులు ఇస్తా ఉన్నామో మీరు ఒక్కసారి గమనించండి. 5,540 కోట్ల నుంచి అమాంతం 8,745 కోట్ల రూపాయలకు పెరిగింది. అంటే మనం అదనంగా 3,205 కోట్ల రూపాయలు, 3,205 కోట్ల రూపాయలు అదనంగా ఇవాళ తల్లికి వందనం పేరుతో తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అంటే ఎట్ ఏ టైం 58%, 58% ఇంక్రీజ్ చేసి జగన్మోహన్ రెడ్డి చివరిసారిగా ఇచ్చింది ఎంత? 5,540 కోట్లు. ఇవాళ మనం ఇస్తున్నది 8,745 కోట్లు. ఒక్కసారిగా 3,205 కోట్లు పెంచాం జగన్ రెడ్డి. నీలాగా సంవత్సరం సంవత్సరం కట్టింగులు పెట్టలా. ఇందాక చెప్పే కదా, నువ్వు ప్రతి సంవత్సరం కోత వేయటమే కదయా, ఒక సంవత్సరం ఇస్తే రెండో సంవత్సరం కట్టింగే. కానీ ఇవాళ నీలాగా కోతలు వేయటం మాకు చేత కాదయ్యా, మోసం చేయటం మాకు చేత కాదు. అందుకనే 58% పెంచి 3,205 కోట్ల రూపాయలు అదనంగా ఇచ్చి 8,745 కోట్ల రూపాయలు ఇవాళ తల్లుల ఖాతాల్లో దాదాపుగా 67.27 లక్షల మంది విద్యార్థులకి బెనిఫిట్ జరిగే విధంగా, లబ్ధి చేకూరే విధంగా ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇస్తా ఉంటే సిగ్గు లేకుండా ఇవాళ మీరు మాట్లాడుతా ఉన్నారు. ఏమై అర్థమైందా లెక్క?
ఇవాళ పేటీఎం డాగ్స్ మాట్లాడుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో. ఈ లెక్కకి మీరు జవాబు చెప్పగలరా? మీ నాయకుడు జగన్ రెడ్డి what Paytm batch ఇచ్చిందంతా చివరిసారిగా 5,540 కోట్లు. ఇవాళ మా లోకేష్ బాబు చంద్రబాబు గారి సారథ్యంలో ఇస్తున్నది ఎంత, ఇచ్చింది ఎంత? 8,745 కోట్లు. ఎంత అదనంగా ఇచ్చాం? 3,205 కోట్లు, 58%. మీరు చివరిసారిగా అమ్మఒడి ఎంత మందికి ఇచ్చారు? 42.6 లక్షల మందికి. ఇవాళ మా లోకేష్ బాబు 67.27 లక్షల మందికి ఒక్కసారిగా 24,65,000 మంది విద్యార్థులకు అదనంగా ఇస్తా ఉన్నారయ్యా. 3,205 కోట్ల రూపాయలు ఇంకా మీరు మాట్లాడతారా?